Visakha steel plant ఒక విశాఖపట్నానికే కాదు, andhra రాష్ట్రానికే తలమానికం. Visakha steel plant కోసం Congress పార్టీ ఎంత చేసిందో నేను కొత్తగా చెప్పనవసరం లేదు. దీనికి పునాది వేసిన ప్రధాని ఇందిరాగాంధీ గారు, ఆ తర్వాత ఈ ప్రాజెక్టుకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎప్పుడు కష్టం వచ్చినా ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఇది నష్టాలలో ఉంటే, ఇది క్లోజ్ అయ్యే పరిస్థితిలో ఉంటే ఆ రోజు ఆదుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ప్రోత్సాహంతో ఈ ప్రాజెక్టు 3 మిలియన్ టన్నుల ప్రాజెక్టు నుంచి 7 మిలియన్ టన్నుల ప్రాజెక్టుగా తయారైంది. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఈ ప్రాజెక్టుకు మైనింగ్ ల్యాండ్ లేదు అని, దానికోసం కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అని చొరవ తీసుకుని ఆ రోజు ట్రై పార్టీ అగ్రిమెంట్ గా రాజశేఖర రెడ్డి గారు మైనింగ్ చేసుకోవడానికి వీలుగా ఒక అగ్రిమెంట్ కూడా తయారు చేపించారు. దానికి రూపకల్పన చేసింది కూడా రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజులన్నీ దాటుకొని, కష్టాలన్నీ దాటుకొని తీరా ఈ ప్రాజెక్టు లాభాల్లోకి వచ్చి ఆ తర్వాత ఈ ప్రాజెక్టు మంచిది అని దేశమంతా పొగిడేంత వరకు పెరిగి ఇప్పుడు ఇంత సాధించిన ఈ ప్రాజెక్టు ప్రైవేటైజ్ అయిపోతుంది అంటే ఒక మీకే కాదు, మీ ఎంప్లాయీస్కే కాదు, మన రాష్ట్రం అంతా సిగ్గుపడాల్సిన విషయం. రాజశేఖర రెడ్డి గారి లాంటి నాయకుడు, బిహెచ్ఈపి లాంటి కంపెనీలు నష్టాల్లో ఉంటే ఇలాంటి కంపెనీలు బ్రతుకుతేనే, ఎంప్లాయీస్ బ్రతికిస్తేనే ఎంప్లాయీస్ బ్రతుకుతారు, వాళ్ళ కుటుంబాలు బ్రతుకుతాయి అని ఆ రోజు బిహెచ్ఈఎల్తో కలిపిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆ షిప్ యార్డ్ది కూడా నేవీలో కలిపిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఇలా ఎన్నో చేశాడు రాజశేఖర రెడ్డి గారు. కానీ గమనిస్తే ఇప్పుడున్న నాయకులకి ఆ చిత్తశుద్ధి ఉందా అనిపిస్తుంది.
నిజంగానే లేదనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టుకి ఆన్సిలరీ ప్రాజెక్టుగా ఉన్న గంగవరం పోర్టుని రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ ప్రైవేట్ పరం చేయాలనుకోలేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో 30 సంవత్సరాల తర్వాత మళ్లీ ప్రభుత్వానికే ఆ గంగవరం పోర్టు రావాలి అన్నట్టు రాజశేఖర రెడ్డి గారు తలంచితే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు జగనన్న గారు గంగవరం పోర్టుని కేవలం 600 కోట్ల రూపాయలకు, కేవలం 600 కోట్ల రూపాయలకు అప్పనంగా శాశ్వతంగా అప్పచెప్పేశారు అంబానీకి, అదానికి. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నా. రాజశేఖర రెడ్డి గారు ఊహించింది జరగలేదు కదా, రాజశేఖర రెడ్డి గారు ఆశించింది జరగలేదు కదా. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడే గాని ప్రభుత్వ ఆస్తులని మన ఆస్తి, ఇది మనది, మన ప్రజలది అన్నట్టు, సొంతం అన్నట్టుగా రాజశేఖర రెడ్డి గారు దానికి కాపలా కుక్కను నేను అన్నట్టుగా, ఒక వాచ్మెన్ గా, వాచ్ డాగ్ గా ఉన్నట్టుగా రాజశేఖర రెడ్డి గారు కాపలా కాస్తే 30 సంవత్సరాలలో అది మళ్ళీ ప్రభుత్వానికి సొంతం కావాల్సింది. దాంట్లో దాదాపు 15 సంవత్సరాలు అయిపోయే వచ్చింది. ఇంకొక 15 సంవత్సరాలకు ఆ గంగవరం పోర్టు మళ్ళీ ప్రభుత్వానికే చెందేది. ఆ వీలే లేకుండా జగనన్న గారు ఈరోజు కేవలం 600 కోట్ల రూపాయలకు, అంటే 70,000 కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాజెక్టుని కేవలం 600 కోట్ల రూపాయలు మాత్రమే వచ్చింది ప్రభుత్వానికి. కేవలం 600 కోట్ల రూపాయలకే ఈరోజు అప్పరంగా అదాని గారి చేతుల్లో పెట్టేశారు. అదే కార్యక్రమం చేస్తున్నారు ఈ ప్లాంట్కు కూడా. దీనికి కూడా ఆన్సిలరీ గంగవరం పోర్టు. ఆ గంగవరం పోర్టు ప్రభుత్వం చేతుల్లో ఉంటే కనీసం వీళ్ళ కొంచెం వెసులుబాటన్నా ఉండేది. అది కూడా లేకుండా ఆ కాస్ట్ను కూడా పెంచేశారు. అంటే ఈ ప్రాజెక్టుకు సంబంధించి వీళ్ళ కాళ్ళు చేతులు అన్ని విరిచేసి వీళ్ళని కార్నర్ చేసి హెల్ప్లెస్ చేసి దీన్ని ప్రైవేటైజ్ చేసే ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా. ఈ రోజుటికి వీళ్ళు సమ్మె చేయబట్టి 3 సంవత్సరాలు, ఇంకా 2 రోజులకి 3 సంవత్సరాలు అవుతుందట. అంటే ఒకే ఉద్యమాన్ని 3 సంవత్సరాలు చేయాలి అంటే వీళ్ళ గుండెల్లో ఎంత బాధ ఉండాలి, వీళ్ళ గుండెలు ఎంత మండాలి, అసలు ఎంత మంది ఈ ప్రాజెక్టు కోసము వాళ్ళ భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు 30,000 కుటుంబాలు ఈ ప్రాజెక్టు మీద డైరెక్ట్ గా ఆధారపడి ఉన్నాయి. భూములు ఇచ్చిన వాళ్ళు ఈ రోజు వరకు కూడా మూడో తరానికి కూడా ఉద్యోగాలు రాలేదంటే అది అవమానం కాదా? 4 తరాలు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకపోగా ఇప్పుడు ప్రాజెక్టు కూడా వాళ్ళది కాదు అని ప్రైవేటైజ్ చేస్తే ఇంకా వాళ్ళు ఎక్కడికి పోవాలి? ఎవరికి చెప్పుకోవాలి? ప్రభుత్వానికే చెప్పుకుంటారు ఎవరైనా. వాళ్ళ కష్టం వస్తే ప్రభుత్వం తీరుస్తుంది అని అపీళ్లు చేసుకుంటారు. కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వమైనా అటు కేంద్ర ప్రభుత్వమైనా వీళ్ళే దొంగలై వీళ్ళే దోచుకుంటుంటే ఇక ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు Visakha స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయడానికి మేము ఒప్పుకోము. ఎందుకో కూడా చెప్తాం. పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది, గుర్తుందా? పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది, దాన్ని తీసుకెళ్లి వేదాంతాకి ఇచ్చారు, ప్రైవేటైజ్ చేశారు, వేదాంతాకి ఇచ్చారు. ఇప్పుడు జింక్ ఫ్యాక్టరీ జింక్ ఫ్యాక్టరీగా ఉందా? దాన్ని మూసేశారు. అంటే అంతమంది ఎంప్లాయీస్ వాళ్ళ జీవనోపాధి కోల్పోయినట్టే. అంటే ఇప్పుడు జింక్ ప్లాంట్ లో అసలు ఉపాధే లేదు. ఇప్పుడు వేదాంతాకి ఇచ్చారు, వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారు. అదే జరగబోతుంది ఇది కూడా. దీన్ని ప్రైవేటైజ్ చేస్తే ఈ 30,000 కుటుంబాలు రోడ్డున పడతాయి. ఆ తర్వాత దాని పైనున్న అసలు దీని కెపాసిటీ 20 మిలియన్ టన్నులు, అంటే డైరెక్ట్ గానే 1,00,000 కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ప్రాజెక్ట్. అలాంటప్పుడు దీని మీద ప్రభుత్వాలు ఎంత శ్రద్ధ పెట్టాలి? అవి పెట్టకపోగా ప్రైవేటైజ్ చేస్తున్నారు అంటే అది దుర్మార్గం కాకపోతే ఇంకా ఏమనాలి? అందుకే చెప్తున్నా, ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు. కాంగ్రెస్ పార్టీ దీనికి ఒప్పుకోదు. నేనే కాదు, రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొస్తాను. రాహుల్ గాంధీ గారి చేత కూడా ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు, మేము ఒప్పుకోము అని రాహుల్ గాంధీ గారి చేత కూడా మీకు మాటిస్తామని చెప్తున్నా. మేనిఫెస్టోలో కూడా, రాబోయే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని చేర్చబోతుంది. Visakha స్టీల్ privatization ని కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా అడ్డుకుంటుంది. అడ్డుకోవడమే కాకుండా ఈ ప్రాజెక్టు నిలబడడానికి దీనికి కావాల్సిన మైనింగ్, ఐరన్ ఓర్ కూడా, మైనింగ్ కూడా ఏర్పాటు చేయడానికి కాంగ్రెస్ పార్టీ సీరియస్ గా కృషి చేస్తుంది. అంతేకాదు, ఇంకా వీళ్ళకు ఉద్యోగాలు రాని 8,000 కుటుంబాలకు కూడా, ఆ బిడ్డలకు కూడా ఉద్యోగ అవకాశాలు ఇచ్చేటట్టు ఈ Visakha స్టీల్ ప్లాంట్ పక్షాన దీనికి సపోర్ట్ సిస్టమ్ గా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది అని మీ అందరికీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా మాటిస్తుంది.
మరొక్కసారి చెప్తున్నా, మరొక్కసారి చెప్తున్నా, ఈరోజు స్పెషల్ స్టేటస్ రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీ అందరికీ తెలుసు స్పెషల్ స్టేటస్ ఎంత ముఖ్యమో. ఈ రోజు స్పెషల్ స్టేటస్ కనుక మనకు వచ్చుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండేది. స్పెషల్ స్టేటస్ వచ్చుంటే పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చేవి. ఎందుకంటే ట్యాక్స్ డిడక్షన్స్ ఉంటాయి, ఇన్సెంటివ్స్ ఉంటాయి కాబట్టి. అన్ని పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేవి. ఈ రోజు స్పెషల్ స్టేటస్ గురించి పట్టించుకునే నాదుడే లేడు. అటు ప్రతిపక్షమైనా ఇటు YCP అయినా అదే bjp పార్టీతో కుమ్మక్కయ్యారు. వాళ్ళ స్వలాభం చూసుకుంటున్నారు తప్ప స్పెషల్ స్టేటస్ కోసం ఒక్క నిజమైన ఉద్యమం కూడా ఎప్పుడూ చేసింది లేదు. వాళ్ళ స్వలాభం కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారు, స్పెషల్ స్టేటస్ ను తాకట్టు పెట్టేశారు. వాళ్ళు ఎలాగో బానిసలైపోయారు YCP, TDP, BJP పార్టీకి. ఎంతమంది ఎంపీలు, 25 మంది ఎంపీలు ఉంటే YCP కి 22 మంది, టీడీపీకి 3 మంది, రాజ్యసభలో 6 మంది ఉంటే మొత్తం అందరూ బానిసలైపోయారు bjp పార్టీ. ఇది ప్రపంచంలో దేశంలో ఎక్కడా లేదు. ఒక్క సీటు కూడా గెలుచుకోకుండా bjp పార్టీ మొత్తం రాజ్యం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ లో. ఒక్క ఎమ్మెల్యేని గెలవకుండా, ఒక ఎంపీని గెలవకుండా మొత్తం bjp వశం. మరొక్కసారి andhra రాష్ట్ర ప్రజలను హెచ్చరిస్తున్నా, స్పెషల్ స్టేటస్ రావాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, visakha steel కాపాడుకోవాలన్నా, privatization కాకుండా ఆపాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇది సాధ్యమవుతుంది. జోహార్ వైఎస్ఆర్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జోహార్ జోహార్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
Don't forget to like, subscribe and share the videos.